Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Kathi Mahesh ఈ పేరు వినే ఉంటారు. బిగ్ బాస్ షోతో Kathi Mahesh అంటే ఎవరు అని తెలుగు ప్రజలకు తెలిసింది. సినిమాలకు రివ్యూలు రాసుకునే ఈయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి రాజకీయాల్లో ఏం చేయాలో క్లారిటీ లేదు అని, పవన్కి అసలు యాక్టింగే రాదు అని, ఓన్లీ ఒక హెయిర్ స్టైల్తో కెరీర్ నెట్టుకొస్తున్నాడు అని, జనసేన పార్టీ వల్ల జనాలకు ఒరిగేదేమీ లేదు అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మీద విమర్శలు కురిపించాడు. తమ అభిమాన హీరో పవన్ కళ్యాణ్ని దేవుడిలా భావించే ఫ్యాన్స్ Kathi Mahesh మీద విరుచుకుపడ్డారు. Kathi Mahesh మొబైల్ నెంబర్ కనుక్కొని ఒక వారం రోజుల పాటు అతనికి నిద్ర లేకుండా చేశారు పవన్ ఫ్యాన్స్. అక్కడితో ఆగకుండా తన ఫేస్బుక్ పేజ్లో పవన్ ఫ్యాన్స్పై వ్యతిరేకంగా పోస్టులు పెట్టసాగాడు Kathi Mahesh. ఇదంతా గమనించిన రేణు దేశాయ్ గారు కత్తి మహేష్పై ఇలా స్పందించారు. పవన్ కళ్యాణ్ గురించి కొంచెం తెలిసిన వారు కూడా ఆయన్ని దేవుడిలా భావిస్తారు. ఆయన గురించి ఏమీ తెలియని వారు తమను హైలైట్ చేసుకోవటానికి పవన్ మీద వ్యాఖ్యలు చేస్తుంటారని, ఈ Kathi Mahesh కూడా అలాంటి వాడే అని రేణు దేశాయ్ గారు రియాక్ట్ అయ్యారు. ఇందులో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా కత్తి మహేష్కి కొంచెం ఎక్కువ పబ్లిసిటీ ఇచ్చారు అని, మిడిమిడి జ్ఞానం ఉన్న Kathi Mahesh pawankalyan మీద కామెంట్స్ వేసినప్పుడు పవన్ ఫ్యాన్స్ రియాక్ట్ అవ్వకుండా ఉంటే బాగుండేది అంటూ రేణు దేశాయ్ గారు చెప్పుకొచ్చారు. ఇక Kathi Mahesh గురించి ఇంతకన్నా మాట్లాడడం టైం వేస్ట్ అని, పవన్ ఫ్యాన్స్ కూడా అతన్ని పట్టించుకోవద్దు అంటూ రేణు దేశాయ్ పవన్ ఫ్యాన్స్కి సలహా ఇచ్చారు. రేణు దేశాయ్ గారు పవన్ ఫ్యాన్స్కి ఇచ్చిన ఈ సలహా మంచిది అనిపిస్తే ఎస్ అని, కాకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.